నమస్తే Telugu people, welcome back to our channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాం. ఇప్పుడు జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో India to U S A or U S A to India మధ్య ట్రావెల్ చేయొచ్చా లేదా వద్దా అన్న దాని గురించి మెయిన్గా మనం డిస్కస్ చేయబోతున్నాం. అండ్ ఒకవేళ ట్రావెల్ చేస్తే ఎలాంటి ఎయిర్లైన్స్ సేఫ్, ఎలాంటి ఎయిర్లైన్స్ అవాయిడ్ చేయొచ్చు, అండ్ డాక్యుమెంట్స్ ఎలాంటి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి అండ్ ప్రికాషన్స్ తీసుకోవాలి అన్న దాని గురించి కంప్లీట్ క్లారిటీ ఈ వీడియోలో ఇచ్చే ప్రయత్నం మనం చేద్దాం. సో ఇంకెందుకు late, let's get started. So present travel situation గురించి మనం మాట్లాడుకుందాం. As of June twenty twenty five there is no official travel ban between U S A and India. మళ్ళీ చెప్తున్నా, ఇండియాకి యూఎస్కి మధ్య ఎలాంటి అఫీషియల్ ట్రావెల్ బ్యాన్ ఏం లేదు, especially those going via Europe or Middle East. So if you're planning to travel any time soon, ఈ వీడియో మీకు చాలా హెల్ప్ అవుతుంది. సేఫ్ ట్రావెల్ కోసం మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. Why this situation, అసలు ఎందుకు ఈ సిచ్యువేషన్ వచ్చింది? యాక్చువల్లీ ఈ War Situation ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ అయింది. Russia invaded Ukraine and since then NATO backed countries are supporting Ukraine. By twenty twenty three and twenty twenty four war was intensified. Sanctions పెరిగాయి, ఆయిల్ ఇష్యూస్ వచ్చాయి, సైబర్ అటాక్స్ కూడా అయ్యాయి, చాలా ఇష్యూస్ వచ్చాయి. ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి ఈస్టర్న్ యూరోపియన్ బార్డర్స్ దగ్గర అయితే ఇంకా చాలా ఎక్కువ టెన్షన్ పెరిగింది. మిడిల్ ఈస్ట్లో కూడా చాలా కాన్ఫ్లిక్ట్ పెరిగింది అనమాట. లైక్ israel అండ్ iran మధ్య చాలా అంటే చాలా. దీనివల్ల ఎయిర్ స్పేస్ కూడా చాలా అన్సేఫ్ అయిపోయింది, అస్సలు సేఫ్ కాదనమాట ఇలాంటి సిచ్యువేషన్స్లో ట్రావెల్ చేయటం. But don't worry, India or U S A doesn't have any direct war. కానీ ట్రావెల్ సేఫ్టీ మీద కొన్ని ఇంప్లికేషన్స్ వచ్చాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఏ ఎయిర్లైన్స్ చూస్ చేసుకోవాలనేది పెద్ద క్వశ్చన్గా అయిపోయింది ఇప్పుడు. సో ఇప్పుడు మనం వచ్చేసి which airlines to choose అన్న దాని గురించి మాట్లాడదాం. సో ఏ ఎయిర్లైన్స్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ఎయిర్లైన్స్ అవాయిడ్ చేయాలన్న దాని గురించి మాట్లాడితే, European route flights like Lufthansa, Air France, K L M, like ఇలాంటి ఫ్లైట్స్కి, ఇలాంటి ఎయిర్లైన్స్కి క్యాన్సిల్ అవుతున్నాయి and delay chances are more high. కొన్ని గల్ఫ్ ఎయిర్లైన్స్ కూడా లైక్ ఖతార్, ఎమిరేట్స్ ఇవి కూడా అండర్ వాచ్ లిస్ట్ ఉన్నాయన్నమాట. అంటే ఎనీ టైం ఇవి సస్పెండ్ చేయొచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఎయిర్లైన్స్ వీలైతే అవాయిడ్ చేయండి. లైక్ యూరోపియన్ రౌట్ ఫ్లైట్స్ ఉన్నాయి కదా, ఎయిర్ ఫ్రాన్స్, కేఎల్ఎం, లుఫ్తాన్సా, ఇవి కుదిరితే అవాయిడ్ చేయండి. ఎందుకంటే చాలా వరకు డిలే అవుతున్నాయి అంట ఆర్ క్యాన్సిల్ అయిపోతున్నాయి అంట. అండ్ ఆల్సో కొన్ని గల్ఫ్ ఎయిర్లైన్స్ ఉన్నాయి కదా, ఖతార్, ఎమిరేట్స్, ఇవి కూడా క్యాన్సిల్ అవుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ఈ వీడియో చేసే టైంకి ఖతార్ ఎయిర్లైన్స్ టెంపరీగా సస్పెండ్ చేసేసారు. So June twenty third Iran ఒక మిసైల్తో అటాక్ చేసిందనమాట. ఖతార్లోని ఒక యుఎస్ ఎయిర్ బేస్ మీద మిసైల్తో అటాక్ చేసింది. సో దీనివల్ల ఏమైందంటే ఖతార్ ఎయిర్వేస్ మొత్తం టెంపరీలీ సస్పెండెడ్. అన్ని flights inbound and outbound అన్నీ సస్పెండ్ అయిపోయినాయి అనమాట. ఆల్రెడీ ఫ్లయింగ్లో ఉన్న కొన్ని ఫ్లైట్స్ డైవర్ట్ అయిపోయాయి. సో ఖతార్ ఎయిర్వేస్ ఏం చెప్తుందంటే, "We are working with all the government authorities. ప్యాసింజర్స్కి rescheduling and refund options కూడా అవైలబుల్గా ఉంచుతామని చెప్పి చెప్పారు. సో ఒకవేళ మీ ఫ్లైట్ ఖతార్ ఎయిర్వేస్ అయితే వెంటనే వెళ్ళి వాళ్ళ వెబ్సైట్లో కానీ మొబైల్ యాప్లో కానీ చెక్ చేసుకోండి. Flight status, schedule change, refunds అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట వాళ్ళ వెబ్సైట్లో. ఒకసారి వాళ్ళతో చెక్ చేయండి. సో మీరు ఎవరైనా Qatar Airways through travel plan చేసుకుంటున్నారంటే please double check with your flight timings. So ఎక్కడ ఎన్ని అవర్స్తో డిలే అవుతుందన్న క్లారిటీతో ప్లాన్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పిన ఫ్లైట్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఏవైతే మనం చూస్ చేసుకోవచ్చో లేకపోతే సేఫ్ are recommended ఉంటాయో అవి నేను ఇప్పుడు చెప్తాను. సో అందులో వచ్చేసి ఎయిర్ ఇండియా. మీరు విన్నది నిజమే, Air India Air India United Airlines, American Airlines. నేను ఎందుకు ఈ ఎయిర్లైన్స్ పేర్లు చెప్పానంటే ఈ ఎయిర్లైన్స్తో direct flights ఉన్నాయి అనమాట. Direct like India to U S A or U S A to India direct flights ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్ ఇండియా తీసుకుంటే direct flights ఉన్నాయి Delhi to New York and Mumbai to S F O, San Francisco. Same way United Airlines తీసుకుంటే షికాగో నుంచి ఢిల్లీకి ఉంది అండ్ న్యూయార్క్ నుంచి ముంబైకి ఉంది. అమెరికన్ ఎయిర్లైన్స్ అయితే లిమిటెడ్గానే ఉన్నాయి, బట్ స్టేబుల్గా ఉన్నాయి అనమాట currently. Wherever possible direct flights or non European route ఫ్లైట్స్ని చూస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో. ఇప్పుడు వచ్చేసి travel guidelines and documents గురించి మాట్లాడదాం. కంపల్సరీగా డాక్యుమెంట్స్ క్యారీ చేయాల్సినవి మీ అందరికీ తెలిసిందే. పాస్పోర్ట్ మ్యాండేటరీగా ఉండాలి, అది కూడా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీలో ఉండే పాస్పోర్ట్ కావాలి. అండ్ వ్యాలిడ్ యూఎస్ వీసా ఉండాలి ట్రావెల్ చేయాలంటే, like H one, B one, F one. And important thing, నేను ఈ ట్రావెల్ డాక్యుమెంట్స్ మెన్షన్ చేస్తుంది ఎందుకంటే travel insurance అనేది మ్యాండేటరీగా తీసుకోండి ఇప్పుడు. ఎందుకంటే మీరు ప్లాన్ చేస్తున్న ట్రావెల్ ఏదైతే ఉందో, I mean A airlines అయినా కానీ అది ఎప్పుడు డిలే అవుతుందో మనం చెప్పలేము, ఆర్ ఎప్పుడు క్యాన్సిల్ అవుతుందో చెప్పలేము. ఒకవేళ క్యాన్సిల్ అయితే you can lose more amount. వాళ్ళు రిఫండ్ ఇవ్వచ్చు or half of the amount refund ఇవ్వచ్చు. బట్ ముందుగా మనం travel insurance తీసుకొని ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. So better plan for travel insurance. Travel ఇన్సూరెన్స్లో కూడా ఎమర్జెన్సీ అండ్ వార్ కవర్డ్ ఇన్సూరెన్స్లు కొన్ని ఉంటాయి. సో అవి మెయిన్గా అంటే అవి మెయిన్గా తీసుకుంటే better. And same way vaccination proof, like Covid vaccine ప్రూఫ్స్లో ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కానీ మనం క్యారీ చేయాలి. మీరు ట్రావెల్ చేసే ముందు ఎంబసీ అథారిటీస్తో చెక్ చేయడం చాలా ఇంపార్టెంట్. మీ జర్నీకి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఫ్లైట్ షెడ్యూల్ని కన్ఫర్మ్ చేయండి. పేరెంట్స్కి, రిలేటివ్స్కి మీ కాంటాక్ట్ నెంబర్స్ అప్డేట్ చేయండి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రావెలర్స్ అయి ఉంటే నియర్ బై ఎంబసీస్కి వెళ్ళి మీరు రిజిస్టర్ అవ్వండి. మీ సేఫ్టీని ట్రాక్ చేయడానికి వాళ్ళకి వాళ్ళతో రిజిస్టర్ మీ ట్రావెల్ని రిజిస్టర్ చేయించండి. ఒకవేళ మీరు ట్రావెల్ చేస్తుంటే ఈ గైడ్ లైన్స్ని ఫాలో అయితే కొంచెం సేఫ్, కొంచెం బెటర్ అనమాట. ఒకవేళ సిచ్యువేషన్ ఇంకా వర్స్ట్ అయితే కనుక ట్రావెల్ అనేది మానేసేయండి. ఎందుకంటే ఎసెన్షియల్ ట్రావెల్స్ ఉంటే ట్రావెల్ చేయాలి. ఒక మ్యాండేటరీగా ట్రావెల్ చేయాలి అంటే కనుక ట్రావెల్ చేసేయండి. ఒకవేళ if it is non essential, అవసరం లేదు అనుకుంటే ప్లీజ్ Ignore or please avoid travelling. ఈ యుద్ధ వాతావరణం వల్ల ఇండియన్స్ చాలా మంది కష్టపడుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, స్టూడెంట్స్కి అబ్రాడ్లో యూనివర్సిటీస్లో జాయిన్ అవ్వటం, with in the time join అవ్వటం చాలా కష్టమవుతుంది. ఆన్ టైంలో అయితే జాయిన్ అవ్వలేకపోతున్నారు. ఈ యుద్ధ వాతావరణం వల్ల ఫ్లైట్ టికెట్ కాస్ట్లు ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ పెరిగాయి. ఈ flight delays, flight cancels అవ్వడం వల్ల visa issues, job joining delays చాలా అవుతున్నాయి అన్నమాట. అందుకే if you're planning travel, plan early, plan safe. So ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో మెయిన్ పాయింట్స్ వచ్చేసి direct flights మాత్రమే తీసుకోండి, travel insurance compulsory, embassy అడ్వైజర్తో check చేయండి, ఎమర్జెన్సీ నెంబర్స్ మెయింటైన్ చేయాలి, పానిక్ కాకుండా స్టే ఇన్ఫార్మ్డ్. ఒక మాటలో చెప్పాలంటే plan smart, plan early, travel safe. So నన్ను అడిగితే ఇలాంటి సిచ్యువేషన్స్లో ట్రావెల్ చేయకపోవటమే మంచిది. పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఆర్ఎల్స్ మీరే వస్తున్నా చాలా జాగ్రత్తగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఆలోచించి అన్నీ సెక్యూర్గా ఉంచుకొని, డాక్యుమెంట్స్ కానీ, స్టే అప్డేటెడ్ అన్నీ చూసుకొని జాగ్రత్తగా రండి. సో ఇలాంటి వార్ సిచ్యువేషన్స్లో మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ iran లో కానీ ఖతార్లో కానీ మన వాళ్ళు ఎవరైతే స్ట్రక్ అయి ఉన్నారో ఆర్ మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ సిచ్యువేషన్స్లో కూడా మ్యాండేటరీగా ట్రావెల్ ఉంటేనే చేయాలి తప్పితే if it is non essential please avoid. So అంతే గైస్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏమనుకుంటున్నారో, ఇంకా safety measures or travel tips ఏమైనా ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి, సో that చాలామందికి హెల్ప్ అవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you next time. Thank you. Bye.